Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ రోజు నా కామెడీ స్కిట్స్ చూస్తూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు మీ అందరి కోసం మరో మంచి కామెడీ స్కిట్ చూడండి ఫ్రెండ్స్, చూసి సపోర్ట్ చేయండి. ఓ, ఇంకా 11 అయింది. అప్పుడే ఎందుకు కుక్కర్ పెట్టడం? చాలా టైం ఉంది కదా. తర్వాత చేసుకోవచ్చు రైస్, కూరలు కూడా తర్వాత చేసుకోవచ్చు. చాలా టైం ఉంది కదా, మూతలు పెట్టేస్తే అయిపోతుందిలే. కాసేపు టీవీ చూడొచ్చు, టైం బాగానే ఉంది కదా.
కాలింగ్ బెల్ మోగుతుంది, వస్తున్నట్లున్నారే.
ఏమైనా టీవీ చూస్తాను ఎంతసేపు చూడలేదనుకో.
చూడలేదు. కాళ్ళు కడుక్కోండి డాడీ.
హలో పద్మ, ఏ పద్మ, పద్మ, ఏ అన్నం పెట్టేదిందా లేదా? అన్నం పెట్టు కొంచెం.
పెడతాను, కూర్చోండి ఒక నిమిషం, వస్తున్నా.
ఏం పెట్టట్లేదు కదా, నేను ప్లేట్లు వేసుకుంటాను, నేను వేసుకుంటాను. ఏమాయమ్మా పెడతా అంటే ఏమైంది?
వస్తున్నాండి, ఒక నిమిషం వస్తున్నా,
ఏమొస్తున్నావు అసలు? ఏది నువ్వు పెళ్ళానివేనా? భర్తకి ఇట్లే సేవ చేసేది? టీవీ సీరియల్ చూసుకుంటూ కూర్చుంటావా? అసలు ఇల్లాలివేనా నువ్వు?
వస్తున్నా అండి, పెడుతున్నా.
ఏం చూస్తున్నావు? భయం లేకుండా తయారా అసలు?
అబ్బా వస్తున్నా అన్నాను కదా,
ఏమొస్తున్నావు? నేను పెట్టుకుంటా చూడు, టీవీ చూసుకో, నేనే పెట్టుకుంటా.
ఆగండి.
ఏంటిది
ఏమన్నారు ఇందాక? నేను సరైన ఇల్లాలని కాదా?
అసలు? ఇల్లాలివేనా? ఇట్లే చూస్తారా? టీవీ చూసుకుంటూ కూర్చుంటారా? మొగుడు పట్టించుకోలేదా?
నేను పట్టించుకోవట్లేదు. నాకు అంటే భర్త మీద భయభక్తులు లేవా?
లేవు, ఉన్నాయా భయభక్తులు? ఇలా చేసే పనేనా ఇది? టీవీ చూసుకుంటా ఉంటావు, భర్త వచ్చిండు కాలేజీ అన్నం పెట్టాలి లేదా? టైం ఎంత చూడు, 1 గంట అయింది. అన్నం తినే టైం కాలే ఇంకా మనకి.
నాకే కనుక భర్త పట్ల భయభక్తులు ఉంటే, నేనే గనక సత్యసంధురాలను అయితే, నేనే గనక ఉత్తమ ఇల్లాలనైతే, ఇప్పుడు ఈ వండిన కూరలు మళ్ళీ పచ్చి ముక్కలు అవుగాక, ఈ వండిన అన్నం మళ్ళీ బియ్యంగా మారిపోవాలి.
ఆ. ఆహా. ఆ. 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 ఆహా. ఆ. ఆ. <laughs> నువ్వు అంత పెద్ద మా భక్తురాలువా?
అప్పుడే నమ్ముతారు కదా. అమ్మా జగన్మాత, నేనే కనుక ఉత్తమ ఇల్లాలనైతే వీటిని నా కోరిక ప్రకారం చేయి తల్లి.
ఆ. ఆ. <laughs> ఏంటి పిచ్చిదారువా? ఇదేనా అనసూయ రోజు అనుకున్నావా నీది? చూస్తావు ఎట్లయితే. అరే ఇదేంటి బియ్యం లాగానే ఉన్నాయి మరి కూరలు? అరే కూరగాయలు, అరే వామ్మో.
అమ్మా తల్లి కరుణించావా తల్లి, కరుణించావా అమ్మా తల్లి, నమో నమః తల్లి, నమో నమః.
వామ్మో, నువ్వు ఇంత భక్తురా అనుకోలేదు, తప్పైంది, క్షమించు. ఇంకోసారి నిన్నేమన్నా విన్నావా? నువ్వు అన్నం పెట్టకున్నా టీవీ చూసి నేనేమన్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ స్కిట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.